Good morning commanders, జై హింద్ అందరికీ. ఎవరైతే ఇప్పుడు కొత్తగా intermediate and degree BTech complete అయిన వాళ్ళు ఉద్యోగాల కోసం అవకాశాల కోసం ఎదురు చూస్తున్న యువతకు ఒక చక్కటి అవకాశం కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చింది. సో ఇలాంటి అవకాశం స్టేట్లలో రాదు, ఓన్లీ ఫర్ సెంట్రల్ గవర్నమెంట్లోనే వస్తుంది. సో మీ అందరికీ ఒక చక్కటి అవకాశం, నేను నిరుద్యోగం కాదు ఎంప్లాయ్ కావాలనుకున్న అందరికీ ఒక చక్కటి అవకాశం తీసుకొచ్చింది అనమాట సెంట్రల్ గవర్నమెంట్. అవే దాదాపుగా అంటే మనం యాక్చువల్గా యాభై మూడు వేలు అనుకున్నాము, కానీ ఇరవై ఐదు వేల చిల్లర లోపల ఇచ్చినారు. సో సూపర్ బేసిక్లతో అసలు ఇంకా చెప్పకూడదు అనమాట, తినపోయే ముందు రుచి టేస్ట్ చేయడం ఎందుకన్నట్టుగా. సో మనం ఆల్రెడీ వీడియోలోకి వెళ్ళిపోదాము. ఎంతో మంది నిరుద్యోగులకు, కానీ ఒకటే చెప్తా, మీకు అవసరం లేకపోతే ఈ వీడియో కనీసం మీ ఫ్రెండ్, మీ రిలేటివ్స్, మీ బంధువులు ఎవరొకరికి ఈ వీడియో ఉపయోగపడుతుంది, ఖచ్చితంగా వాళ్ళందరికీ షేర్ చేయండి. సో వాళ్ళందరికీ షేర్ చేస్తే కనీసం వాళ్ళన బాగుపడతారు. ఇంకొకటి ఏంటంటే స్టేట్ గవర్నమెంట్ ఉద్యోగం కోసమే నేను ఉంటాను, స్టేట్ గవర్నమెంట్లో ఎప్పుడు రిక్రూట్మెంట్ అవుతుందో తెలియదు, ఎప్పుడు కంప్లీట్ అవుతుందో తెలియదు, కాబట్టి వచ్చిన అవకాశం ఏదైనా ఉందంటే సెంట్రల్ గవర్నమెంట్లో ఇమ్మీడియట్గా దానికి వెళ్ళిపోయి ఉద్యోగం చేసుకుంటూ ఫర్దర్గా స్టేట్ గవర్నమెంట్లో చేయండి అనేది నా యొక్క రిక్వెస్ట్ అండ్ సజెషన్ అనమాట. ఫర్దర్గా మీ ఇష్టము. ఎనీవే అందరికీ మన రీసెంట్గా ట్వంటీ టూ బ్యాచ్ కానిస్టేబుల్ అందరికీ ట్రైనింగ్ గురించి కాల్స్ వస్తున్నాయని చెప్పి మన కమాండర్స్ ఫోన్లో మెసేజ్ పెట్టారు. సో ఈ రోజుల్లో అధికారికంగా ట్రైనింగ్ డేట్ కూడా అనౌన్స్ చేస్తారు. సీఎం సార్ చేతుల మీద మీ అందరికీ పేపర్ ఇచ్చేస్తారు, అపాయింట్మెంట్ ఆర్డర్. సో ఇచ్చి మిమ్మల్ని ట్రైనింగ్ తీసుకెళ్తారు. అందరికీ ఆల్ the best commanders. మరి వీడియోలోకి వెళ్ళిపోదాము, సో చూద్దాం, ఓకేనా? Come on, continue to watch. So ఎక్కడ ఏంటి ఇది అంటే కన్నా, సో ఎస్ఎస్సి జీడీలో, ఓకేనా, S S C G D, S S C S S C G D, okay. ఈ ఎస్ఎస్సి జీడీలో సో ఏమేమి వస్తాయి బాబు అంటే కన్నా చూడండి ఒకసారి ఏమేమి వస్తాయి ఇందులోకి. సో ఎన్ని వేల పోస్టులు ఉన్నాయి, ఓకే, ఎన్ని వేల పోస్టులు ఉన్నాయి మీరు క్లియర్గా చూడొచ్చు. అసలు ఎగ్జామ్ డేట్ ఎప్పుడు, ఆన్లైన్ ఫీజు ఎప్పుడు కట్టాలా, ఎప్పుడు లాస్ట్ డేటు, సో క్లియర్గా మీ అందరికీ సో దీన్ని నేను చూపించడం జరుగుతుంది. సో ఖచ్చితంగా వాచ్ చేయండి, మరింత మందికి షేర్ చేయండి. సో ఇక్కడ చూడండి మీరు, Date of submission of online application from ఎప్పటి నుంచి ఒకటి పన్నెండు రెండు వేల ఇరవై ఐదు టు ముప్పై ఒకటి పన్నెండు రెండు వేల ఇరవై ఐదు లోపల మీరందరూ అప్లై చేసుకోవచ్చు. అప్లై చేసుకోవాలి. ఎవరెవరు అప్లై చేసుకోవాలి? So male and female. So వీళ్ళకి ఏజ్ రిలాక్సేషన్ ఏంటి, ఏం కదా అనేది సో మీకు అంతా క్లియర్గా కంటిన్యూగా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ప్రయత్నం చేస్తా, ఓకేనా? సో చూడండి, last date and time for receipt for online application from, ఓకేనా? సో ముప్పై ఒకటి పన్నెండు రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై ఐదు ఇరవై మూడు ట్వంటీ త్రీ అవర్స్. సో దాదాపుగా సెంట్రల్ గవర్నమెంట్లో, ఓకేనా, ఇదే రైల్వే టైం అంటారు. సో ఈ రైల్వే టైం అందరూ వాచ్ చేస్తారు. సో స్టేట్ గవర్నమెంట్ లెక్క కాకుండా సో ఇది ఒకసారి గుర్తుపెట్టుకోండి. So twenty two ten twenty three అంటే లెవెన్ లెవెన్ ఓ క్లాక్ అనమాట, ఓకేనా? సో ఇది గుర్తుపెట్టుకోండి. So last date and time for making online fees payment, okay, ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఆరు. Date of window of online application from corrections including, అంటే మీకు ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, మీరు అప్పీల్ చేసిన తర్వాత ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయంటే కనుక మళ్ళీ వాటిని రెక్టిఫై చేసుకోవడానికి కూడా ఒక టైం అనేది ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఎప్పటి వరకు? ఎనిమిది ఒకటి రెండు వేల ఇరవై ఆరు టు పది ఒకటి రెండు వేల ఇరవై ఆరు, ఓకేనా? So tenth schedule for computer based examination, మీకు అంతా ఎగ్జామ్ కూడా ఆన్లైన్లోనే జరుగుతుంది. ఎగ్జామ్ కూడా ఎక్కడ లేదు చూడు, ఇక్కడే ఉంది, ఏ ఫిబ్రవరి టు ఏప్రిలే, ఓకేనా? ఫిబ్రవరి టు ఏప్రిలే ఉంటుంది ఎగ్జామ్ కూడా. సో నెక్స్ట్ ఈవెంట్స్ ఏంటి ఏం కథ అనేది సో నెక్స్ట్ వీడియోలో కంటిన్యూకి వెళ్ళిపోదాము. మీరు ఇక్కడ ఆలోచించాల్సింది, గమనించాల్సింది ఏంటంటే చాలా తక్కువ టైంలో మీరు గవర్నమెంట్ ఎంప్లాయ్ అయిపోవచ్చు, అది కూడా సెంట్రల్ గవర్నమెంట్లో సూపర్ శాలరీ. ఇలాంటి అవకాశము ఒక రెండు వేల పదిలోనో రెండు వేల పన్నెండులోనో మాకు వచ్చింటే సూపర్, అసలు మాకు లేదు అవకాశం, ఓకేనా? సో మీకు మంచి అవకాశం కలిగింది యువతను దేశానికి సేవ చేయడానికి. సో మన మరణానికి కూడా ఒక వాల్యూ ఉంటుంది. ఒకటి గుర్తుపెట్టుకో, నీ మరణానికి ఒక వాల్యూ కావాలంటే go to the defence service, okay? So recent గా మీరు లాస్ట్ ఒక ఫోర్ సిక్స్ మంత్స్ కింద చూసింటే కన్నా నాయక్ చనిపోయాడు అనంతపూర్ దగ్గర. సో ఎంతమంది దేశం, ప్రధానమంత్రి, సీఎం గారు, డిప్యూటీ సీఎం, ప్రజలు ఒక వేడుకగా చేశారు, ఒక పండుగగా చేశారు. అలాంటి చాలు. ఈరోజు పోయి బైక్ గుద్దుకుని చచ్చిపోతే ఎవడు చూడు, ఆడికి కొవ్వు ఎక్కువై చచ్చిపోయినారు గుద్దుకొని మందాగన్నారు. కానీ ఇక్కడ నీకు ఒక చావు కంటే ఒక వాల్యూ ఉంది. సో అదే డిఫెన్స్, ఓకేనా? సో నెక్స్ట్ వెళ్ళిపోదాము, చూడండి కంటిన్యూగా వాచ్ చేయండి. ఫిబ్రవరిలోనే ఎగ్జామ్ ఉంటుంది మనకి. ఇక్కడ లోకల్లో కదా ఒక వన్ ఇయర్ అప్లికేషన్, ఒక వన్ ఇయర్ ఎగ్జామ్, ఒక వన్ ఇయర్ ట్రైనింగ్ ఇట్లా ఉండదు. సో వెంట వెంటనే ఈ రోజు నువ్వు అప్లై చేసావు అంటే ఫిబ్రవరి ఏప్రిల్లో ఎగ్జామ్ కంప్లీట్ అయిపోతుంది. ఫర్దర్గా రిజల్ట్ ఆ ఫర్దర్గా అంటే మహా అంటే సిక్స్ మంత్స్ ఫైవ్ మంత్సే, ఓకే.
ఎక్కువ నేను మీకు చెప్పలేను. సో ఏమేమి మీకు క్యాడర్స్ ఇక్కడ అడుగుతున్నారు ఎస్ఎస్సిలో ఒకసారి చూడండి. ఒకసారి మీరు అందరూ చూసినొచ్చు, అప్లికేషన్ డిస్క్రిప్షన్లో కూడా పెడతారు, ఈ పాటి చూసినొచ్చు, చూసినకపోవచ్చు. జనరల్ డ్యూటీస్ ఉన్నాయి, బార్డర్ సెక్యూరిటీస్ ఫోర్స్ ఉంది, బిఎస్ఎఫ్ ఉంది, central industrial security, okay, C I S F ఉంది, అంటే మీకు వచ్చేది C I S F, C R P F, Indo Tibetan border police, I T B P, okay, and తర్వాత S S B and S S F, okay, next general duty, Assam Rifles, A R. Recruitment process will be consistent. Okay, ఇదల్లా ఏంటి C R P F, C I S F, S S B, Assam Rifles, తర్వాత ఎస్ఎస్ఎఫ్. సో ఈ వల్ల కలిపి ఎస్ఎస్సి జీడీలో తీసుకొస్తున్నారు, ఎస్ఎస్సి జీడీలో రిక్రూట్ చేయబోతున్నారు అనమాట వీటన్నిటికి సంబంధించి. ఓకేనా? సో మంచి అవకాశం మీ అందరికీ. సో నెక్స్ట్ ఏంటి, ఈ ఎగ్జామ్కి ఏం ప్రిపేర్ అవ్వాలా, ఎలా ఎగ్జామ్లో పార్టిసిపేట్ చేయాలా, ఎగ్జామ్ ఎక్కడ చదువుకుంటే మాకు ఉద్యోగాలు వస్తాయి, ఎలాంటి ప్యాటర్న్లో ఎగ్జామ్ పెడతారు, ఎలాంటి ఫిజికల్ ఫిట్నెస్ ఉందంటే సో కంటిన్యూగా ఉండండి, అది కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకే ఓకే చెప్పినా కదా మీకు ఏంటి ఇక్కడ పరిస్థితి, ఎవరెవరికి ఎక్కడెక్కడ ఏమేమి వేకెన్సీ ఉన్నాయి, ఏమేమి కథ ఉన్నాయి మీరు చూడొచ్చు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే కన్నా మీరు సెలెక్ట్ అయిన దాన్ని బట్టి ఆ పే లెవెల్ త్రీ ఇరవై ఒక్క వెయ్యి ఏడు వందల నుంచి అరవై తొమ్మిది వేల ఒక వంద వరకు మీకు జీతాలు ఉంటాయి. ఓకేనా? ఇక్కడ మీకు నాకు తెలిసి ఆల్మోస్ట్ అన్ని ఫ్రీ అబ్బా, డిఫెన్స్ అకాడమీలో తినే ఫుడ్ బెడ్ అంతా ఫ్రీనే. ఓకే, సో ఇంకా ఎక్కువ ఏం చెప్పాల్సిన అవసరం లేదు, ఆల్మోస్ట్ మీరు అందరూ కూడా కనుక్కొని ఉంటారు. ఓకే, సో దాదాపుగా మీరు ఈ జీతం తీసుకుంటారు. రేపు ఎయిట్ పే కమిషన్ కూడా అవుతుంది సెంట్రల్లో, ఈ ఎయిట్ పే కమిషన్ అవుతుంది. సో మంచి లైఫ్ దాదాపుగానే మీరు దీన్ని రీచ్ అవుతారు. Almost around eight pay commission అలా ఇలా జరిగిందనుకో దాదాపుగా ఇక్కడ వరకు శాలరీ తీసుకోవచ్చు ఆల్మోస్ట్. ఓకే, సో మరి వేకెన్సీస్ ఆఫ్ డీటెయిల్స్, సో ఎవరెవరికి ఏమేమి కేటగిరీస్ ఉన్నాయి, ఏ ఏ కేటగిరీ వాళ్ళకు ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయంటే సో మీరు ఇక్కడ చూడొచ్చు. ఏ కేటగిరీ చూడండి, ఇక్కడ కనిపిస్తున్న బోర్డు క్లియర్ గా. మీరు ఇంకొకటి ఏంటంటే అవకాశం యూట్యూబ్ ఇచ్చిన వాళ్ళది పెద్ద అవకాశం, బాగుంది అవకాశం, ఆ అవకాశం యూజ్ చేసుకోండి. మీరు ఇలాగ జూమ్ క్లియర్ చేసుకుంటే కన్నా సో ఇంకా డిస్ప్లే క్లియర్ గా కనిపిస్తుంది మీకు. Okay, male male and female. So first of all మనం మేల్ చెక్ చేసుకుందాము. మేల్ చెక్ చేసుకొని బిఎస్ఎఫ్ లో బిఎస్ఎఫ్ లో బార్డర్ సెక్యూరిటీ ఫోర్స్ లో ఎస్సీ కేటగిరీ వచ్చేసరికి ఎన్ని పోస్టులు ఖాళీ ఉన్నాయి? మేల్లో డెబ్బై ఎనిమిది ఉన్నాయి. ఓకే, క్లియర్ గా వినండి. తర్వాత ఎస్టీలో యాభై ఎనిమిది ఉన్నాయి బిఎస్ఎఫ్, ఓబీసీలో నూట పదమూడు ఉన్నాయి, ఈడబ్ల్యూఎస్ లో యాభై మూడు ఉన్నాయి, అన్రిజర్వ్ కేటగిరీలో రెండు రెండు వందల ఇరవై రెండు ఉన్నాయి. సో టోటల్ గా బిఎస్ఎఫ్ లో ఎన్ని? ఐదు వందల ఇరవై నాలుగు. క్లియర్? ఓకే, అండ్ ఇప్పుడు మేల్ అయిపోతే మనం నెక్స్ట్ ఫీమేల్కి వెళ్ళిపోదాం. తర్వాత మీరు ఆల్మోస్ట్ చూస్తుంటారు కదా. ఓకే, అండ్ CISF లో సెంట్రల్ ఇండస్ట్రియల్ సెక్యూరిటీ ఫోర్స్ లో ఎస్సీ కేటగిరీలో మేల్కి వచ్చేసి పంతొమ్మిది వందల పద్దెనిమిది, నెక్స్ట్ లో మేల్లో ఎస్టీ కేటగిరీలో పదమూడు వందల తొంభై ఒకటి, అండ్ ఓబీసీలో రెండు వేల తొమ్మిది వందల యాభై ఎనిమిది, అండ్ ఈడబ్ల్యూఎస్ లో పదమూడు వందల ఇరవై ఒకటి, అన్రిజర్వ్ కేటగిరీలో ఐదు వేల ఐదు వందల నలభై ఏడు పోస్టులు ఉన్నాయి. ఓకే, అండ్ టోటల్ గా సిఐఎస్ఎఫ్ మేల్కి ఎన్ని ఉన్నాయి? పదమూడు వేల నూట ముప్పై ఐదు పోస్టులు. ఓకే, అండ్ సిఆర్పిఎఫ్ లో ఎస్సీ కేటగిరీలో మేల్కి వచ్చేసి ఎనిమిది వందల డెబ్బై, ఎస్టీలో ముప్పై రెండు, ఓబీసీలో పదమూడు వందల నలభై మూడు, అండ్ ఈడబ్ల్యూఎస్ లో ఐదు వందల తొంభై ఎనిమిది, అన్రిజర్వ్ లో రెండు వేల ఐదు వందల ఇరవై మూడు పోస్టులు. టోటల్ గా ఎన్ని బాబు? ఐదు వేల మూడు వందల అరవై ఆరు. సో స్టేట్ గవర్నమెంట్ లో మన రిక్రూట్మెంట్ జరిగింది ఎంత పోలీస్ కి? ఆరు వేల ఒక వంద. సో చూసావా, ఇక్కడ నైన్టీ పర్సెంట్ పోస్టులు ఉన్నాయి. సో క్లియర్ గా అర్థం చేసుకోండి. సో అండ్ ఎస్ఎస్బిలో ఎస్సీ కేటగిరీలో వచ్చేసరికి మేలుకు రెండు వందల యాభై ఏడు, ఎస్టీలో నూట అరవై ఏడు, ఓబీసీలో నాలుగు వందల పన్నెండు, అండ్ ఈడబ్ల్యూఎస్ కేటగిరీలో వచ్చేసరికి నూట డెబ్బై ఆరు మేలు, అండ్ అన్రిజర్వ్లో ఏడు వందల యాభై రెండు. And I T B P Indo Tibetan Border Police and S C కేటగిరీలో ఫస్ట్ వచ్చేసరికి నూట నలభై ఆరు, ఎస్టీలో నూట ముప్పై తొమ్మిది, ఓబీసీలో రెండు వందల పంతొమ్మిది, అండ్ ఈడబ్ల్యూఎస్లో నూట తొమ్మిది, అన్రిజర్వ్ కేటగిరీలో నాలుగు వందల ఇరవై ఆరు. టోటల్గా ఏంటి బాబు? మేలుకు వచ్చేసరికి ఐటీబీపీలో వెయ్యి తొంభై తొమ్మిది, one zero double nine. And A R Assam Rifles లో ఎస్సీ కేటగిరీ వచ్చేసరికి మేల్కి ఎంతమంది? నూట ఇరవై నూట అరవై ఒకటి పోస్టులు ఉన్నాయి. అండ్ ఎస్టీ కేటగిరీలో మూడు వందల రెండు పోస్టులు ఉన్నాయి. ఓబీసీ కేటగిరీలో రెండు వందల డెబ్బై ఎనిమిది, ఈడబ్ల్యూఎస్ కేటగిరీలో నూట యాభై ఏడు, అన్రిజర్వ్ లో ఆరు వందల యాభై ఎనిమిది. టోటల్ ఎన్ని ఉన్నాయి అస్సాం రైఫిల్స్ లో? పదహైదు పదహైదు వందల యాభై ఆరు, వన్ ఫైవ్ ఫైవ్ సిక్స్. ఓకేనా? సో మేల్ అంతా క్లియర్ అయిపోయిందిగా. మేల్కి ఎన్ని పోస్టులు ఉన్నాయి, ఏ కేటగిరీలో ఎక్కువ ఉన్నాయి అనేది మొత్తం మీరు చూసుకున్నారు. సో నెక్స్ట్ ఫిమేల్ కేటగిరీలోకి వెళ్ళిపోదాం. సో ఫిమేల్ కేటగిరీలో S C, S T, O B C, E W S, unreserved కేటగిరీలో ఎవరెవరికి ఎన్ని పోస్టులు ఉన్నాయి? ఓకే, సో ఎస్టీ కేటగిరీలో ఫిమేల్ వచ్చేసి బిఎస్ఎఫ్ వచ్చేసి బిఎస్ఎఫ్ వచ్చేసి పదకొండు పోస్టులు ఉన్నాయి. అండ్ ఎస్టీకి వచ్చేసి ఏడు పోస్టులు, ఓబీసీకి ఇరవై పోస్టులు, ఈడబ్ల్యూఎస్లో ఐదు పోస్టులు, అన్రిజర్వ్ కేటగిరీలో నలభై తొమ్మిది, టోటల్గా తొంభై రెండు. ఓకే, గ్రాండ్ టోటల్ గ్రాండ్ టోటల్ ఆరు వందల ఆరు ఆరు వందల పదహారు. ఓకే, ఇక్కడ నుంచి టోటల్గా మేల్ అండ్ ఫీమేల్ బిఎస్ఎఫ్ కి సంబంధించి. ఓకే, అండ్ నెక్స్ట్ సిఐఎస్ఎఫ్ లో సిఐఎస్ఎఫ్ లో ఉమెన్ కు రెండు వందల ఐదు పోస్టులు అండ్ ఎస్టీలో నూట యాభై రెండు పోస్టులు, ఓబీసీకి మూడు వందల ఇరవై ఆరు పోస్టులు, ఈడబ్ల్యూఎస్ లో నూట యాభై పోస్టులు, అన్రిజర్వ్ లో ఆరు వందల ఇరవై ఏడు. సో టోటల్ ఎంత బాబు? పద్నాలుగు వందల అరవై. ఓకే, అండ్ తర్వాత సిఆర్పిఎఫ్ లో సిఆర్పిఎఫ్ లో ఉమెన్ ఎన్ని ఉన్నాయి? ఎస్సీ కేటగిరీలో పదహైదు, వన్ ఫైవ్, ఎస్టీకి ఎనిమిది అండ్ ఓబీసీకి ఇరవై ఐదు, ఈడబ్ల్యూఎస్కి ఎనిమిది, అన్రిజర్వ్ కేటగిరీ అరవై ఆరు. టోటల్ ఎన్నయ్యా? నూట ఇరవై నాలుగు పోస్టులు. ఓకే, నెక్స్ట్ ఎస్ఎస్బి ఎస్ఎస్బిలో ఎస్సీ కేటగిరీ వచ్చేసరికి జీరో. ఈ మొత్తం ఏమి లేవు, S C, S T, O B C, E W S, unreserved. So మొత్తం జీరో. ఇక్కడ ఫిమేల్ అవకాశం లేదు ఎస్ఎస్బిలో. Okay, super. Next ఐటీబీపీలో ఎస్సీ కేటగిరీకి వచ్చేసి ఇరవై నాలుగు, నెక్స్ట్ ఎస్టీలో ఇరవై ఐదు, ఓబీసీకి ముప్పై ఎనిమిది, ఈడబ్ల్యూఎస్లో పదహారు, అన్రిజర్వ్ తొంభై ఒకటి, టోటల్గా వన్ నైంటీ ఫోర్. తర్వాత అస్సాం రైఫిల్స్లో అమ్మాయిలకు ఎస్సీ కేటగిరీలో పద్నాలుగు, ఎస్టీకి ముప్పై, చాలా ఎక్కువ ఉన్నాయి. అండ్ ఓబీసీలో ఇరవై ఐదు, ఈడబ్ల్యూఎస్లో పది, అన్రిజర్వ్ డెబ్బై ఒకటి, టోటల్గా నూట యాభై. సో ఇది ఇది కమాండోస్. ఏ ఏ కేటగిరీలో ఫిమేల్కి ఎన్ని పోస్టులు ఉన్నాయి, మేల్కి ఎన్ని పోస్టులు ఉన్నాయి అనేది మీకు ఇక్కడ క్లియర్గా చెప్పడం జరిగింది. సో నెక్స్ట్ ఫిజికల్ ఫిట్నెస్ ఏముంటాయి వీళ్ళకు, ఎగ్జామ్ ప్యాటర్న్ ఏముంటుంది, ఆల్మోస్ట్ శాలరీ చూసేసినారు. శాలరీ అప్రాక్సిమేట్గా మీకు అరవై ఒక వెయ్యి వరకు ఇక్కడ చూసినారు. ఓకే, ఇరవై ఒక వెయ్యి నుంచి స్టార్టింగ్, అంటే ట్రైనింగ్ నుంచి మీకు ఇక్కడ బేసిక్ ఇవ్వడం జరుగుతుంది వీళ్ళు. సో మన స్టేట్ కానిస్టేబుల్ మాదిరి ఫస్ట్ స్టైఫండ్, తర్వాత బేసిక్ ఇలా ఉండదు. సో ట్రైనింగ్ నుంచే మీకు శాలరీ ఇవ్వడం జరుగుతుంది అక్కడ సెంట్రల్ గవర్నమెంట్లో. సో నెక్స్ట్ ఓకే, టోటల్ గురించి ఇది. ssf ఒకటి ఉంది బ్రో, ssf కూడా ఉంది. సో ఫిమేల్ అయితే అక్కడ ఇండియా ఖచ్చితంగా మన ఇండియా వల్ల అయిండాలా. సో పక్క దేశ వాళ్ళకు అవకాశం లేదు. ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఆరు నుంచి ఓకే ఖచ్చితంగా పద్దెనిమిది ఏళ్ళు నిండి ఉండాలి, పద్దెనిమిది నుంచి ఇరవై మూడు ఏళ్ళు.
ఓకే, ఏజ్ లిమిట్ పద్దెనిమిది నుంచి ఇరవై మూడు ఏళ్ళు. సో చూడొచ్చు క్లియర్గా మీరంతా. ఏజ్ ఎవరెవరికి ఏజ్ రిలాక్సేషన్ ఉందని కూడా ఇక్కడ చూడొచ్చు, కేటగిరీస్ వైజ్ మీరు ఇక్కడ. Okay, so S C and S T వాళ్ళకు age relaxation okay five years ఉంటుంది, ఇక్కడ త్రీ ఇయర్స్ ఉంటుంది ఓబీసీ వాళ్ళకు, అండ్ ఎక్స్ సర్వీస్ మ్యాన్లకు త్రీ ఇయర్స్ ఉంటుంది. ఓకే, వాళ్ళు చనిపోయింటారు కదా, సో వాళ్ళ పిల్లలకు కూడా సంబంధించి సో ఇది ఒక ఏజ్ రిలాక్సేషన్ అనమాట. ఇది కూడా ఇక్కడ ఇచ్చారు చూడండి. చేసి చనిపోయిన వాళ్ళు అక్కడ సైడ్ ఎక్కువ ఉంటారు, సో మన సైడ్కి వచ్చేసరికి కొద్దిగా తక్కువనే ఉంటారు. ఇలాగా education qualification then the candidates must have passed the matriculation tenth class examination from ఈ organised board university and before the cut off date. Okay, ఈ టయానికి ఖచ్చితంగా మీరు ఏదో ఒక టెన్త్ క్లాస్ అనేది ఒక స్కూల్ నుంచి ఒక యూనివర్సిటీ నుంచి తీసుకోవాలా. సో ఫేక్ సర్టిఫికేట్లు ఏమి చేయాలి. ఇంకా కొంతమందికి ఉంటాయి. ఇక్కడ మీరు ఇది కూడా గమనించచ్చు, చాలా మంది అడుగుతారు. సో మరి ఎన్సీసీ వాళ్ళకు ఎన్సీసీ సి సర్టిఫికేట్ ఉంటే కన్నా ఫైవ్ మార్క్స్ యాడ్ అవుతాయి, అండ్ బి సర్టిఫికేట్ ఉంటే త్రీ మార్క్స్ యాడ్ అవుతాయి, ఏ సర్టిఫికేట్ ఉంటే టూ మార్క్స్ యాడ్ అవుతాయి. సో ఓకే, ఇదే ఎన్సీసీ సి సర్టిఫికేట్ ఆర్మీలో అయితే ఇంకా బెస్ట్. సో వీళ్ళకు ఓన్లీ రన్నింగ్ కంప్లీట్ అయిపోతే ఎగ్జామినేషన్ ఎగ్జామినేషన్ ఇస్తారు అనుకుంటా. ఓకేనా ఇక్కడ. సో ఓకేనా, application fee free payable hundred rupees. ఓకేనా, free and candidates belongs to the scheduled caste, S C scheduled వాళ్ళకు, ట్రైబల్స్ వాళ్ళకు examination. So computer based examination ఆన్లైన్లో ఉంటుంది. ఓకే, సో దేని దేనికి general intelligence, okay, reasoning twenty marks, okay, maximum marks forty conduct చేస్తారు. సో నెంబర్ క్వశ్చన్ ట్వంటీ అటెంప్ట్ చేసుకోవాలా. అండ్ పార్ట్ బి జనరల్ అవేర్నెస్లో ట్వంటీ సేమ్ అనమాట, twenty twenty. So minimum forty forty ఉంటుంది. ఓకే, టోటల్గా సిక్స్టీ మార్క్స్ మీకు ఎగ్జామ్ అనేది కండక్ట్ చేస్తారు. ఓకే, ఇంపార్టెంట్ ఏంటంటే మనకు బాబు అంటే కదా ఇక్కడ చూడవచ్చు మెయిన్ ఇంపార్టెంట్ మనకి ఇది. Okay, so physical efficiency test, candidates have to clear the race within the following time limits. So మీరు ఏదైనా మనకి ఇక్కడికి వెళ్ళిన తర్వాత ఎగ్జామ్ మనం క్వాలిఫై అయిపోతే నెక్స్ట్ మనకి ఏంటి టార్గెట్ అంటే సో ఇవే అనమాట. ఈ రన్నింగ్ రేస్ అనేది వీళ్ళు ఇచ్చిన టైం ప్రకారము సో మనం క్లియర్ చేయాలి. ఏమేమి ఇచ్చే టైమింగ్ చూడండి ఒకసారి. సో మేల్ మేల్ అయితే కన్నా five kilometers in twenty four minutes. Okay, clear. లేదంటే కన్నా race one point six kilometers in seven minutes. Okay, clear. అంటే దీంట్లో ఏది బెస్ట్ తీసుకొచ్చుకుంటే వాళ్ళు అంటే అక్కడ వాళ్ళు ఏ కండక్ట్ చేస్తారో దానికి మీరు ప్రిపేర్ అయి ఉండాలా. ఓకే, ఇది మేల్ సంబంధించి వాళ్ళు ఏదైనా కండక్ట్ చేయొచ్చు, వన్ పాయింట్ సిక్స్ కే కండక్ట్ చేయొచ్చు లేదా ఫైవ్ కిలోమీటర్ కండక్ట్ చేయొచ్చు. సో దేనికైనా సరే మీరు సిద్ధంగా ఉండాలి. సో నెక్స్ట్ మేల్ అయిపోయింది. ఫిమేల్ ఫిమేల్ వాళ్ళకి ఏం పెట్టారు, One point six kilometers. ఓకేనా? పదహారు వందల మీటర్లు ఎనిమిది నిమిషాలు, అది ఎనిమిదిన్నర నిమిషాలు. Okay, next eight hundred meters లేదా ఫైవ్ మినిట్స్లో వీళ్ళు క్లియర్ చేయాల్సి ఉంటుంది ఎయిట్ హండ్రెడ్ మీటర్స్ కూడా ఫీమేల్ వాళ్ళు. ఇక్కడ ఇచ్చారు remarks for candidates candidates other than the belongs to the Ladakh region, for candidates Ladakh region. Okay, reporting on reporting of female candidates for P E T physical efficiency test, test physical standard test, self declaration. అంటే వీళ్ళు ఎవరైనా ఫీమేల్ వాళ్ళు ప్రెగ్నెన్సీ కానీ ఇంకా ఏదైనా హెల్త్ కండిషన్ ఉంటే కూడా ఖచ్చితంగా వాళ్ళు ఒక సెల్ఫ్ డిక్లరేషన్, మాకేం జరిగినా మాదే బాధ్యత, సో ఈవెంట్ కండక్ట్ చేస్తే ఆర్గనైజేషన్ వాళ్ళది కాదని చెప్పి ఒక సెల్ఫ్ డిక్లరేషన్ ఫామ్ కూడా ఇవ్వవలసి ఉంటుంది. ఇక్కడ ఇచ్చాడు క్లియర్గా. బాగానే ఉంది సార్, మరి మాకు హైట్ ఎంత చెస్ట్ ఎంత అంటే ఇగో ఇక్కడే ఉంది మీ హైట్ మీ చెస్ట్ ఇదంతా ఇక్కడ చెక్ చేసుకోవాలా ఫిజికల్ ఫిట్నెస్ కు సంబంధించి. ఓకే, సో ఇక్కడ చూడండి ఒకసారి, height male one seventy meters ఉండాలి, ఫిమేల్ అయితే వన్ ఫిఫ్టీ సెవెన్ సెంటీమీటర్స్ ఉండాలి. Okay, five categories, few categories ఇచ్చారు, candidates are allowed relaxation. So ఇదంటే ఎవరికి ట్రైబల్స్ ఉండే వాళ్ళకు, ఎస్సీ ఎస్టీలో ఉంటారు కదా, సారీ ఎస్సీ కాదు ఎస్టీలో ఉండే ట్రైబల్ కేటగిరీస్ వాళ్ళకు ఈ రకంగా కొంచెము ఇస్తారు. సో అది కూడా మీరు ఒకసారి చూడండి. ఎక్కడో మనకెళ్ళి ఎక్కువ ఎక్కువ ఉంటారు ఈ ట్రైబల్స్, శ్రీకాకుళము విజయనగరము అటు సైడ్ వాళ్ళు ఎక్కువ ఉంటారు, మనకెళ్ళి తక్కువ. చెస్ట్ ఏమో ఎయిటీ రావాలా. ఓకే, మినిమం మనం మామూలుగా చెస్ట్ బాడీ పెడితే ఎనభై రావాలా, సో పీలిస్తే ఫైవ్ ఎక్కువ రావాలి. సో ఇదే అన్నమాట ఎక్స్ప్రెషన్. ఓకే, హైట్ గురించి తెలిసింది, చెస్ట్ గురించి తెలిసింది, ఫిజికల్ ఫిట్నెస్ తెలిసింది, ఎలాంటి ఎగ్జామ్ రాయాలా, ఏ కేటగిరీస్ వాళ్ళు ఎలా ఉన్నాయి, ఎన్ని పోస్టులు ఉన్నాయి, సో ఎప్పుడు అప్లై చేసుకోవాలి, ఎప్పుడు లాస్ట్ డేట్ అనేది సో మీ అందరికీ క్లియర్గా చెప్పడం జరిగింది. సో మీకు ఇంకేదైనా డౌట్ ఉంటే కన్నా సో మీరు ఖచ్చితంగా కామెంట్ పెట్టండి, ఫోన్ చేయండి. సో వీటికి సంబంధించిన ఎగ్జామ్ సంబంధించి మనమే ఇక్కడ కోచింగ్ ఇప్పిస్తున్నాము. సో మీరు వచ్చి ఏదైనా డౌట్ ఉంటే ఇక్కడ జాయిన్ అవ్వండి. ఇక్కడ జాయిన్ అవుతూ మీ యొక్క భవిష్యత్తుకు బంగారు బాట వేసుకోండి. ఇక్కడ ఆల్మోస్ట్ మన ఫిజికల్ ఫిట్నెస్ గురించి, కోచింగ్ గురించి అన్ని క్లాసులు స్టార్ట్ అయిపోయినాయి. సో మహా అయితే ఐదు నెలలు, సో ఫైవ్ మంత్స్ మీరు ఉద్యోగం పట్టుకొని వెళ్ళిపోవచ్చు. సో ఎస్ఎస్సి జీడీలో ఐదు వీక్లు ఉన్నాయి, C I S F, C R P F, B S F, S S F and S S B. So ఇలా చాలా విధులు ఇచ్చారు. దాదాపుగా ఎనభై వేల వరకు మీరు శాలరీస్ తీసుకోవచ్చు. ఎయిట్ పే కమిషన్ ఉంటుంది, మినిమం అరవై ఒక్క వెయ్యి స్టార్టింగ్ ఉంది. ఓకేనా?
సో మంచి ఇంపార్టెంట్ బాగున్నాయి కాబట్టి సో లేట్ చేయకుండా మీకైనా మీ ఫ్రెండ్ సర్కిల్ అయినా మీ బంధువులు ఎవరైనా ఉంటే కూడా ఇమ్మీడియట్గా ఈ వీడియోని పోస్ట్ చేయండి. సో వాళ్ళ నుంచి మనం nandyala defence academy లో జాయిన్ అవ్వాలని. సో మనం ఎటువంటి ట్రైనింగ్కు ఫీజు తీసుకోవట్లేదు. So giving the free education, free fitness ఇప్పిస్తున్నాం వాళ్ళందరికీ. సో మనమే కాదు, వారు బాగుపడితే వారి కుటుంబం, వారి కుటుంబం నుంచి గ్రామం, గ్రామం. జై హింద్.